నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel L B R Dental. ఈరోజు నేను పళ్ళని బాగా డ్యామేజ్ అయిపోయి full set of teeth replace చేయించుకోవాలంటే అసలు ఎన్ని ఇంప్లాంట్స్ అవసరం పడతాయి అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. అయితే అసలు ఎన్ని ఇంప్లాంట్స్ అవసరం పడతాయి అనేది డిసైడ్ చేయాలంటే ఫస్ట్ పేషెంట్ని క్లినికల్గా, అంటే నోట్లో ఓరల్ కండిషన్ ఎలా ఉంది, బైట్ ప్రాపర్ బైట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని తర్వాత ఫుల్ మౌత్ ఎక్స్రే తీస్తాం. దీన్ని ఓపీజీ ఎక్స్రే అని కూడా అంటారు. సో ఈ ఓపీజీ ఎక్స్రే తీసుకొని తర్వాత three D C B C T, three dimensional C B C T scan చేస్తాం అనమాట. దాంట్లో ఏంటంటే బోన్ క్వాలిటీ ఎలా ఉంది, క్వాంటిటీ ఎలా ఉంది, దాని డెన్సిటీ అనేవి క్లియర్ పిక్చర్ తెలుస్తుంది అనమాట. సో దీన్ని పేషెంట్ నోట్తో కంపేర్ చేసి పేషెంట్ ఏజ్ని దృష్టిలో పెట్టుకొని అసలు బేసల్ ఇంప్లాంట్ సూట్ అవుతాయా లేదా కన్వెన్షనల్ ఇంప్లాంట్ సూట్ అవుతాయా, కన్వెన్షనల్ ఇంప్లాంట్ సూట్ అయితే ఆల్ ఆన్ ఫోరా ఆల్ ఆన్ సిక్సా అనేది నిర్ధారించుకోవచ్చు. ఎవరన్నా డెంచర్ పెట్టుకుంటున్నారనుకోండి, నేను ఫుల్ మౌత్ ఫిక్స్ టీత్ నేను అసలు అంటే అంత కాస్ట్ బేర్ చేయలేను, ఇప్పుడు ఆల్రెడీ డెంచర్ వాడుతున్నాను కానీ అవి స్థిరంగా లేవు, మాట్లాడేటప్పుడు నమలేటప్పుడు కదులుతున్నాయి, ఇవి కొంచెం స్టేబుల్గా ఉంటే బాగుండు అని అనుకునే వారికి పైన రెండు ఇంప్లాంట్స్ కింద రెండు ఇంప్లాంట్స్ పెట్టి వాళ్ళు ఆల్రెడీ వాడుతున్న డెంచర్ని స్థిరంగా అంటే స్టెబిలైజ్ చేయొచ్చు అనమాట. అంటే ఇది ఫిక్స్డ్ అని అనలేను, మాట్లాడడానికి నమలడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ రోజు నైట్ ఆల్రెడీ ఇంతకుముందు తీసి నీళ్ళలో పెడుతున్నారు చూడండి, సేమ్ పద్ధతిలో తీసి నీళ్ళలో పెట్టాలా, కానీ నమలేటప్పుడు మాట్లాడేటప్పుడు మాత్రం మీకు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే పైన డెంచర్ బాగుంది కింద దాంతోనే ప్రాబ్లం ఉందనుకుంటే పైనది అలాగే వదిలేసి అంటే తీసి పెట్టేదే పెట్టుకొని కింద మాత్రమే రెండు ఇంప్లాంట్స్ పెట్టి కూడా దాన్ని స్టెబిలైజ్ చేసుకోవచ్చు. ఇంప్లాంట్స్లో రెండు రకాలు ఉంటాయండి, బేసల్ ఇంప్లాంట్స్, కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అని. ఫస్ట్ మనం కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ గురించి మాట్లాడుకుందాం. కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అంటే దీన్ని టూ పీస్ ఇంప్లాంట్స్ అని కూడా అంటారు. సో ఈ టూ పీస్ ఇంప్లాంట్ సిస్టంలో మనం ఫిక్స్ టీత్ రీప్లేస్ చేయాలనుకుంటే minimum number of implants required is four. అంటే పైన దవడలో ఫోర్ ఇంప్లాంట్స్, కింద దవడలో ఫోర్ ఇంప్లాంట్స్ అనమాట. సో ఈ ఇంప్లాంట్స్ పెట్టడం ఏంటంటే ఈ ఫ్రంట్ ఏరియాలో రెండు, అంటే ఈ పైన రెండు, ఇక్కడ కింద రెండు, ఈ మధ్యలో ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇట్లా ఫోర్ ఇంప్లాంట్స్ పెట్టి అంటే టోటల్ ఎయిట్ ఇంప్లాంట్స్ పెట్టి దానిపైన యాక్రిలిక్ టీత్ ఫిక్స్ చేస్తాం. యాక్రిలిక్ టీత్ అంటే కోబాల్ట్ క్రోమియం ఫ్రేమ్ వర్క్ పైన మన డెంచర్స్కి వాడతారు చూడండి, ఆ యాక్రిలిక్ టీత్ ఫిక్స్ చేస్తాం. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మధ్యలో వరకే ఎందుకు ఇంప్లాంట్స్ పెడుతున్నారు, వెనకెందుకు పెట్టట్లేదు అని అంటే యాక్చువల్లీ ఏంటంటే ఈ పైన భాగంలో సైనస్ ఉంటుంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో ఈ సైనస్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ సైనస్ స్టార్ట్ కాకముందు వరకే ఇంప్లాంట్స్ పెడతాం అనమాట. కింద భాగంకి వచ్చేసరికి ఏమవుతుందంటే కింద ఒక ఇంపార్టెంట్ నర్వ్ ఉంటుంది, ఇన్ఫీరియర్ ఆల్వియోలార్ నర్వ్ అని. అయితే యాక్చువల్గా మంచి జాలో ఏంటంటే దాని ఇప్పుడు చూడండి ఇలా ఉంటుంది అనమాట నర్వ్ పొజిషన్. సో ఈ ఇన్ఫీరియర్ ఆల్వియోలార్ నర్వ్ దగ్గర అంటే ఈ మధ్య భాగం వరకు ఈ బోన్ సపోర్ట్ బాగుంటుంది అనమాట. ఒకవేళ ఈ దవడ బాగా అరిగిపోయింది అనుకోండి, ఇక్కడ ఇంప్లాంట్ పట్టేంత స్పేస్ ఉండదు అనమాట. సో అందుకని ఈ మధ్యలో వరకే ఇంప్లాంట్స్ పెడతారనమాట. సో ఇది ఆల్ ఆన్ ఫోర్ టెక్నిక్. దీని అడ్వాంటేజెస్ ఏంటంటే ఫిక్స్డ్ పళ్ళు మీ సొంతం. ఇంకోటి ఇది ఫిక్స్డ్ పళ్ళలో మోస్ట్ రీజనబుల్ ఆప్షన్ అనమాట all on four technique. Disadvantages విషయానికి వస్తే మనం ఇంప్లాంట్స్ మాత్రం ఆల్రెడీ చెప్పాను చూడండి, మధ్యలో వరకే పెడుతున్నామంటే సైనస్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదండి. సో ఇంప్లాంట్స్ ఇక్కడ వరకే పెడతాం అనమాట. కానీ పళ్ళు మాత్రం ఇక్కడ ఆపలేం కదండి, వెనక వరకు పెట్టాలి కదా. సో వెనక దవడ పళ్ళకి ఏంటంటే ఇంప్లాంట్ సపోర్ట్ ఉండదు. సో ఇదొక డిస్వా డిసడ్వాంటేజ్. ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే నేను పళ్ళు చెప్పాను చూడండి, కోబాల్ట్ క్రోమియం ఫ్రేమ్ వర్క్ పైన యాక్రిలిక్ టీత్ పెడతామని. సో ఈ యాక్రిలిక్ టీత్ ఏంటంటే ఓవర్ పీరియడ్ అంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్కి ఇవి అరిగిపోతాయి అన్నమాట టీత్. ఒకవేళ టీత్ కనుక అరిగిపోతే ఇంప్లాంట్స్ని డిస్టర్బ్ చేయకుండా టీత్ మాత్రం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఆల్ ఆన్ ఫోర్ పద్ధతి. ఇప్పుడు next system all on six concept అనమాట. పేర్లో చెప్పిన విధంగా పైన సిక్స్ ఇంప్లాంట్స్, కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెడతాం అనమాట. సో ఆల్ ఆన్ సిక్స్కి ఆల్ ఆన్ ఫోర్కి రెండు తేడాలు ఉంటాయండి. ఆల్ ఆన్ ఫోర్లో ఏం చేసాం, మధ్యలోనే ఇంప్లాంట్స్ ఆపేసాం. కానీ ఆల్ ఆన్ సిక్స్లో వెనక కూడా ఇంప్లాంట్స్ పెడతాం అనమాట. మీరు వెనక దవడ బాగుండదు, సైనస్ ఉంటుంది, కింద నరం ఉంటుంది అన్నారు, మరి ఇప్పుడు వెనక ఎలా పెడతారు అని కదా మీ సందేహం. జనరల్గా ఏం చేస్తారంటే ఇలా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్టింగ్ అంటే సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టాలంటే సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్టింగ్ లాంటి ప్రొసీజర్స్ చేసి ఒక six to eight months wait చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ వెనక దవడ దవడలో జ్ఞానదంతం ఉంటుంది చూడండి, దాని వెనక భాగంలో టెరిగాయిడ్ బోన్ అని ఉంటుంది అనమాట. ఆ టెరిగాయిడ్ బోన్లో ఇంప్లాంట్ పెట్టి ఆ బోన్ని ఎంగేజ్ చేస్తే ఈ బోన్ అనేది చాలా స్ట్రాంగెస్ట్ బోన్ అండి. దీంట్లో పెట్టే ఇంప్లాంట్స్ని ట్యూబరో టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అంటారు అనమాట. సో ఆల్ ఆన్ ఫోర్లో చెప్పిన పద్ధతిలో ఫోర్ ఇంప్లాంట్స్ పెట్టి ఇంకా మిగిలిన టూ ఎక్స్ట్రా ఇంప్లాంట్స్ ఉన్నాయి కదండి, అది వెనక భాగంలో పెట్టేసరికి నేను క్యాంటిలీవర్స్ అని డిసడ్వాంటేజెస్లో చెప్పాను చూడండి, ఆల్ ఆన్ ఫోర్ డిసడ్వాంటేజెస్ అని. సో క్యాంటిలీవర్స్ అవసరం లేకుండా ఫుల్ సెట్ ఆఫ్ టీత్ వస్తాయన్నమాట. కింద దవడ విషయానికి వస్తే నర్వ్ ఉంటుందని చెప్పాను చూడండి, నర్వ్ ఉన్నా కానీ దాన్ని నర్వ్ బైపాస్ టెక్నిక్ అనేది చేయొచ్చు అనమాట. దీంట్లో ఏంటంటే ఇంకా కాంప్లికేట్ చేయాలంటే నర్వ్ రీపొజిషనింగ్ అని చేస్తారనమాట. అట్లా నర్వ్ రీపొజిషనింగ్ లాంటి సర్జికల్ ట్రీట్మెంట్స్ చేయకుండా నర్వ్ బైపాస్ చేసి మీకు క్యాంటిలీవర్స్ లేకుండా ఫిక్స్డ్ స్థిరమైన పళ్ళు ఫిక్స్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకో తేడా తేడా ఏంటంటే నేను యాక్రిలిక్ టీత్ అని చెప్పాను కదా మీకు, ఏది ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో యాక్రిలిక్ టీత్ కాకుండా దీంట్లో ఏంటంటే సెరామిక్ సెరామిక్ వినే ఉంటారు కదా, సెరామిక్ బ్రిడ్జెస్ are DMLS అంటే కంప్యూటరైజ్ టీత్ అనమాట, వాటిని ఫిక్స్ చేయొచ్చు. సో ఆల్ ఆన్ ఫోర్లో మనం డిసడ్వాంటేజెస్ ఏం విన్నాము, క్యాంటిలీవర్స్ వస్తాయన్నాము, ప్లస్ యాక్రిలిక్ టీత్ అన్నాం కదా, ఆ రెండు డిసడ్వాంటేజెస్ని దీంట్లో కవర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్ ఆన్ సిక్స్ పద్ధతి అడ్వాంటేజెస్ విషయానికి వస్తే ఆల్ ఆన్ ఎయిట్ అనేది కూడా వాడుకలో ఉందండి. అంటే పైన ఎయిట్ ఇంప్లాంట్స్, కింద ఎయిట్ ఇంప్లాంట్స్ పెడతారు. కానీ ఎయిట్ ఇంప్లాంట్స్ పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. సిక్స్ ఇంప్లాంట్స్ని ప్రాపర్గా ఎంగేజ్ చేస్తే ఈ ఇంప్లాంట్స్ ఏంటంటే మీ లైఫ్ అంతా ఉండిపోతాయి. అంటే మీరు ఉన్నంత వరకు ఈ టీత్ ఉంటాయి అన్నమాట. మీకు పైన సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టారు, కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టారు, అయినా క్యాంటిలీవర్స్ వస్తున్నాయి, లేకపోతే ఇమీడియట్గా లోడ్ చేయ చేయడం లేదంటే మాత్రం ఆలోచించాల్సిందే. ఎందుకంటే all on six main intention ఏంటంటే ఈ క్యాంటిలీవర్స్ అవాయిడ్ చేయడం ప్లస్ ఇమీడియట్గా లోడ్ చేయడం. ఓకే, అండ్ ఇంకొకటి బోన్ బాగా డ్యామేజ్ అయిపోయింది, అసలు వెనక టెరిగాయిడ్ బోన్ లేదు, వెనక టీత్ రీప్లే ఇంప్లాంట్ పెట్టడానికి అసలు ఛాన్స్ లేదన్నప్పుడు ఆల్ ఆన్ సిక్స్ బదులు ఆల్ ఆన్ ఫోర్కే ఆప్ట్ చేయాల్సి వస్తుందండి. అండ్ ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఐదర్ ఆల్ ఆన్ ఫోర్ కానీ ఆల్ ఆన్ సిక్స్ కానీ పద్ధతిలో టీత్ రీప్లేస్ చేయించినప్పుడు ఆ ఇంప్లాంట్స్ పైన మల్టీ యూనిట్ అబట్మెంట్స్ మాత్రం మ్యాండేటరీగా పెట్టాలండి. సో ప్లీజ్ మేక్ షూర్ మీకు మీ ఇంప్లాంట్స్ పైన all on multi unit abutments పెడుతున్నారా లేదా అనేది. ఈ మల్టీ యూనిట్ అబట్మెంట్స్ అసలు ఏంటి, వాటి అడ్వాంటేజెస్ ఏంటి అనే దాని గురించి నేను ఒక వీడియో రెడీ చేయబోతున్నానండి. దాంతో మీకు క్లియర్ ఐడియా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం మాట్లాడుకుంది కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ గురించి. Next basal implants. Basal implants అంటే సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ అండి. దీంట్లో ఏంటంటే పైన జాలో పైన దవడలో ఎయిట్ టు టెన్ ఇంప్లాంట్స్ పెట్టి, కింద దవడలో ఎయిట్ ఇంప్లాంట్స్ పెట్టి, నేను ఆల్ ఆన్ సిక్స్లో చెప్పాను చూడండి, ceramic bridge or D M L S bridge అని అన్నారు చూడండి, ఆ టీత్ అనేవి రీప్లేస్ చేస్తాం అనమాట. సో ఫైనల్గా అసలు మీ బోన్ కండిషన్ ఎలా ఉంది, మీ ఏజ్ ఏంటి అనేవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ కన్వెన్షనల్ సూట్ అవుతాయా, బేసల్ సూట్ అవుతాయా అనేది మీ డాక్టర్ గారు డిసైడ్ చేస్తారనమాట. సో మీకు ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంది, డెంచర్స్తో ఇబ్బంది పడుతున్నారు, ఫిక్స్ పళ్ళు పెట్టించుకుందాం అనుకుంటున్నారంటే మీరు డెంటిస్ట్ని అప్రోచ్ అయితే మీ ఫుల్ మౌత్ ఎక్స్రే తీసుకొని సిబిసిటీ స్కాన్ చేసుకొని దాన్ని బట్టి డిసైడ్ చేస్తారనమాట. ఓకే, సో ఇదండి ఫుల్ మౌత్ రీప్లేస్మెంట్కి ఎన్ని ఇంప్లాంట్స్ పడతాయనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఇది కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe. Thanks for watching. నమస్తే.